నమస్తే అండి, నేను డాక్టర్ ఎంఎస్ఎస్ ముఖర్జీ, మీ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ని. ఈ గడిచిన రెండు మూడు రోజుల్లో నాకు అనేక మంది డాక్టర్లు ఒక న్యూస్ ఐటమ్ని పంపించడం జరిగింది. అది సిద్ధార్థ నంద్యాల అనే యుఎస్ సిటిజన్, తెలుగు ఆరిజిన్ నుంచి అతను ఉన్నతను ఒక మంచి యాప్ తయారు చేశాడు. దాంతో ఏడు సెకండ్స్లో గుండె జబ్బుని డిటెక్ట్ చేయడం సాధ్యపడుతుంది అనే వీడియోని చాలామంది షేర్ చేశారు. ఆ న్యూస్ ఐటమ్ కూడా షేర్ చేసి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అని అడిగారు. దాని గురించిన ఒక్క వీడియో ఇవాళ రికార్డ్ చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ థింగ్, మనం ఎప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే యంగ్ ఎంటర్ప్రెన్యూర్ అంటే ఈ సిద్ధార్థ నంద్యాల అనే అతను కేవలం ఫోర్టీన్ ఇయర్స్లో స్టెమ్ IT అనే కంపెనీని పెట్టి అక్కడ కంప్లీట్గా ఆ IT రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వస్తున్నాడు. అంటే ఇంత చిన్న వయసులో ఎంటర్ప్రెన్యూర్ కావటం అనేది ఒక గ్రేట్ విషయం. I really appreciate that. దాంతోపాటుగా తనకి అనేక సర్టిఫికేషన్స్ ఉన్నాయి. పేపర్స్లో మిస్కోట్ చేశారు యంగెస్ట్ ఏఐ సర్టిఫైడ్ ప్రొఫెషనల్ అని, అట్లా కాదు, అరిడిన్ అనే పర్టికులర్ సాఫ్ట్వేర్లో దాంట్లో తను యంగెస్ట్గా తను చెప్తున్నాడు. అయితే తన లింక్డ్ఇన్ బయోగ్రఫీలో చూస్తే కొన్ని వైట్ హౌస్ కూడా అక్కడి నుంచి కూడా తన్ని అప్రిషియేట్ చేస్తూ, తర్వాత నేషనల్ కాంపిటీషన్స్లో యుఎస్లో కొంత తనని అప్రిషియేట్ చేస్తూ సర్టిఫికేట్స్ ఉన్నాయి. అంటే అవన్నీ కూడా తనకి ఎక్సెప్ట్ ఒకటి రెండు తప్ప మిగతావన్నీ బిజినెస్ పరంగా తను తక్కువ వయసులోనే ఎక్కువ చేయగలుగుతున్నాడు అనే విషయం మీద ఆధారపడినవి. అంటే ఇప్పుడు మనం గౌరవించాల్సింది ఏంటంటే అతను ఒక యంగ్ ఎంటర్ప్రెన్యూర్, రెండోది ఒక వినూత్నమైన ఐడియాతో ముందుకొచ్చాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి గుండె జబ్బుల్ని డయాగ్నోస్ చేయటం అనేది, తద్వారా అది ప్రజలందరికీ హెల్ప్ చేయటం అనేది ఒక మంచి విషయం. సో మనం అతన్ని ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిందే. అట్ the same time ఇక్కడ సర్కాడియన్ ఏఐ అని తాను తయారు చేసిన యాప్ గురించి, దాని గురించి అసలు ఏంటి, అది ఏ విధంగా చేయగలదు అనే విషయాలు మనం క్లియర్గా చూడాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటిగా మనం చూడాల్సింది ఏంటంటే ఇది కొంచెం కాషంతో తీసుకోవాల్సింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎన్నో క్లెయిమ్స్ చేస్తోంది, ఎన్నో ఎన్నో కొత్త కొత్త పనులు మనం ప్రీవియస్గా పాజిటివ్ పాసిబుల్ కాదు అనుకున్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో అవుతున్నాయి. అయితే ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే ఏ విధమైన కొత్త క్లెయిమ్ వచ్చినా కూడా దాన్ని కొంచెం జాగ్రత్తగా చూడాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఏదైనా మెడికల్గా సంబంధించి ఒక యాప్ను కానీ ఒక సాఫ్ట్వేర్ కానీ రిలీజ్ చేయాలంటే దానికి ఒక మెడిసిన్కి ఏ విధమైన అప్రూవల్స్ కావాలో అలాంటి అప్రూవల్సే కావాలి.
ఎందుకనంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది డిసీజ్ డిటెక్షన్కి వాడుతున్నారనుకోండి, మామూలుగా మన యూఎస్ఎఫ్డిఏ కానీ డీసీజీఐ కానీ సిఈ కానీ ఇట్లాంటి అప్రూవల్స్ ఉంటేనే అది డిసీజ్ డిటెక్షన్కి వాడాలి, లేకపోతే వాడకూడదు. అంటే ఇప్పుడు తను చెప్పినట్టు ఒక యాప్ రోల్ డౌన్ చేసేసి దీన్ని ఎవరైనా డౌన్లోడ్ చేసుకోండి వాడేసేయండి అని వాడటం చాలా ప్రమాదకరం. ఎందుకు ప్రమాదకరం అని అంటే మనకి ఈ రకమైన ఒక యాప్ మనకు వస్తే కనుక అది లక్షలాది మంది వినియోగిస్తే దాంట్లో కొన్ని వేల మందికి హార్ట్ ప్రాబ్లం ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది తెలిస్తే వాళ్ళందరూ ప్యానిక్కి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఇంకొద్దిగా డెప్త్లోకి చూద్దాం, టెక్నికల్ ఆస్పెక్ట్స్ చూద్దాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక నలభై పైగా గుండె జబ్బుల్ని కనిపెట్టచ్చు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్తో అని చెప్తున్నాడు. అంటే నార్మల్గా గుండె మీద పెట్టినప్పుడు గుండె శబ్దాలు వినిపిస్తాయి, గుండె రిధం వినిపిస్తుంది. కాబట్టి ఈ వచ్చే వాటితో మనం రిధమ్ డిస్టర్బెన్సెస్ని అయితే కనుక్కోవచ్చు. తను చెప్పేది నేను విన్న దాని ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే యాపిల్ వాచెస్ లాగా కాకుండా ఇది మిగతా జబ్బుల్ని కూడా, అంటే రిధమ్ డిస్టర్బెన్సెస్ మాత్రమే కాకుండా వేరియస్ డిసీజెస్ని గుర్తుపట్టగలదు అని, నలభై రకాల డిసీజెస్ని గుర్తుపట్టగలదు ఏడు సెకండ్ల లోపల అని. అంటే మనం చూడాల్సింది ఏంటంటే దీనికి క్లెయిమ్ ఏంటి, ఇప్పుడు నలభై రకాల డయాగ్నోసిస్లు ఏంటి డయాగ్నోసిస్లు, ఆ నలభై రకాల డయాగ్నోసిస్ని ఏ రకంగా కనిపెట్టింది. ఇప్పుడు దాకా ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్లో మనకు తెలిసేది ఏంటంటే ఏదైనా సౌండ్ మనకి హార్ట్ హార్ట్ సౌండ్ వినపడ్డాన్ని అది ఫోనోకార్డియోగ్రామ్ అంటారు. ఆ ఫోనోకార్డియోగ్రామ్ బట్టి రిథమ్ డిస్టర్బెన్సెస్ చెప్పచ్చు, ప్లస్ మనం ఇంకొకటి వాల్యులర్ హార్ట్ డిసీజెస్ చెప్పచ్చు. ఇవి రెండు మనం చెప్పచ్చు, దాని ద్వారా ఏం తప్పులేదు. కానీ గుండె రక్తనాళాలకు సంబంధించిన పరీక్షలు దీంతో వస్తాయా లేదా అనేది ఇప్పటికీ తెలియదు. ఇప్పటికీ పరిశోధనలు జరుగుతున్నాయి. ఫోనోకార్డియోగ్రామ్ బట్టి గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడానికి అనేక పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. సో అలాంటి పరిశోధనలు జరుగుతున్నప్పుడు అది ఇంకా కంప్లీట్గా ఒక కొలిక్కి రాలేదు ఆ పరిశోధనలు. ఇప్పుడు తను దొరుకుతున్నాయి అలా జరుగుతున్నాయి అని చెప్తున్నాడు అని అంటే దానికి సంబంధించిన పబ్లిష్డ్ మెటీరియల్ ఎక్కడన్నా ఉండాలి. అంటే ఫోనోకార్డియోగ్రామ్ బట్టి గుండె రక్తనాళాలకు సంబంధించిన పరీక్ష ఎక్కడన్నా ఉందా లేదా అనేది మనం చూసుకోవాలి. దాంతోపాటుగా మనం గమనించాల్సింది ఏంటంటే ఇది ఫోనోకార్డియోగ్రామ్ బట్టి కొన్ని పరీక్షలు చేసిన తర్వాత ఆయన ఏడు సెకండ్లో అది ఎస్ నో అని చెప్తుంది కదా, అది ఎస్ అన్నప్పుడు ఈ నలభై రకాల జబ్బుల్లో ఏ జబ్బు ఉంది అనేది ఏ రకంగా తెలుసుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది అనేది మనకు చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎర్లీగా డిటెక్ట్ అవుతుంది అని అంటే నెక్స్ట్ ఒక రోజు లేదా రెండు రోజులు లేకపోతే వారం రోజుల్లో ఎన్ని పరీక్షలు చేసి ఈ గుండె జబ్బుల్ని నిర్ధారించాల్సి వస్తుంది? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క జబ్బుకి ఒక్కొక్క పరీక్ష ఉంటుంది కదా. ఈసీజీ ఒకదానికి చేస్తాం, ఎకో ఒకదానికి చేస్తాం, ట్రెడ్మిల్ ఒకదానికి చేస్తాం, యాంజియోగ్రామ్ ఒకదానికి చేస్తాం, ఎంఆర్ఐ ఒకదానికి చేస్తాం, సిటీ ఒకదానికి చేస్తాం. అంటే గుండెలో నలభై రకాల జబ్బుల్ని మనం చెప్పాలి అని అంటే ఈ నలభై రకాల జబ్బుల్ని ఏ రకంగా ఏ ప్రాతిపదికన మీద మనం డయాగ్నోస్ చేస్తున్నాం అనేది గమనించాలి. అదేవిధంగా ఈ నలభై రకాల పరీక్షలకి గోల్డ్ స్టాండర్డ్స్ ఏమున్నాయి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తను ఈ ఏడు సెకండ్లలో గుండె రక్తనాళాల జబ్బు ఉంది అని కనుక్కున్నాడు అనుకోండి, అంటే యాంజియోగ్రామ్ చేసి నిర్ధారించారా లేకపోతే ఈసీజీ చేసి నిర్ధారించారా? ఈసీజీ చేసి నిర్ధారించలేం కదా, ఎకో చేసి నిర్ధారించలేం కదా. అంటే ఏ రకమైన గోల్డ్ స్టాండర్డ్ పరీక్షల్ని వీళ్ళు ఉపయోగించుకున్నారు అంటే ఈ యాప్ తయారు చేయడంలో ఓకే ఈ జబ్బు ఉంది అంటే ఈ నలభై రకాల జబ్బులో ఒక జబ్బు గురించి మాట్లాడదాం, గుండె రక్తనాళాలకు సంబంధించిన జబ్బు. ఈ రక్తనాళాల జబ్బు తొంభై ఆరు శాతం యాక్యురసీ వచ్చిందంటే ఏ రకంగా వచ్చింది అంటే ఏదో ఒక ప్రామాణికం తీసుకుంటే కదా గోల్డ్ స్టాండర్డ్ కంపేర్ చేసి మనం నైంటీ సిక్స్ పర్సెంట్ అని చెప్తాం. సో అలా ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం చూసుకోవాలి. ఇంకొకటి, అమెరికాలో పదిహేను వేల మందికి పరిశోధన చేశాము, దాంట్లో రెండు వేల ఐదు వందల మందికి జబ్బు ఉంది, దీంట్లో కొన్ని హాస్పిటల్స్లో చేశాము అని చెప్పడం జరుగుతుంది. అంటే ఏదైనా హాస్పిటల్లో ఇలాంటి యాప్ కానీ లేకపోతే గుండె జబ్బుకు సంబంధించిన పరీక్షలు కానీ చేయాలి అని అంటే ప్రత్యేకమైన పర్మిషన్ కావాలి. అంటే ఈ ఒక్కసారి ఈ క్లినికల్ ట్రయల్స్ డాట్ ఆర్గ్ అని ఉంటుంది, ఆ క్లినికల్ ట్రయల్స్ లోపల ఇది రిజిస్టర్ చేసుకోవాలి. ఇది చేయగలుగుతున్నాం అని అంటే అలాంటి రిజిస్ట్రేషన్ ఏమన్నా ఉందా, అలాంటి స్టడీస్ ఏమన్నా జరుగుతున్నాయా, ఈ అబ్బాయి అలాంటి స్టడీస్ ఏమైనా చేశాడా అనేది చూడటం చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఆరు నెలల లోపల ఇది డయాగ్నోస్ చేశామని చెప్తున్నారు. ఇప్పుడు ఫోనోకార్డియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ మనకి మొత్తం అందుబాటులో ఉండదు. మనకు అందుబాటులో ఉండేది ఏంటంటే ఈసీజీలు చాలా అందుబాటులో ఉంటాయి. కానీ ఇక్కడ మనం వింటుంది ఏంటి, గుండె సౌండ్స్. గుండె సౌండ్స్ బట్టి మనం చెప్పాలి అని అంటే లక్షలాది మంది గుండె సౌండ్స్ని ఏ ఆల్గరిథంకి ఫీడ్ చేసి ఆ లక్షలాది మందిలో ఎవరికి ప్రాబ్లం ఉంది ఎవరికి ప్రాబ్లం లేదు అనేది దానికి చెప్పినట్లయితే అది దాంట్లో ప్యాటర్న్స్ని గుర్తుపట్టి అప్పుడు అది చెప్పడానికి అవకాశం ఉంటుంది. పదిహేను వేల మందిని మనం స్టడీ చేసామని అంటే పదిహేను వేల మంది చాలా తక్కువ అని మనం తెలుసుకోవాలి. కానీ ఇది స్టడీలో భాగంగానా లేకపోతే స్టడీ అయిపోయి ప్రూవ్ అయిన తర్వాత పదిహేను వేల మందికి చేశారా అనేది తెలియట్లా. అదేవిధంగా గుంటూరు మెడికల్ కాలేజీలో, గుంటూరు హాస్పిటల్లో ఒకసారి టెస్ట్ చేసాము ఒక ఐదు ఆరు వందల మందికి, దాంట్లో కొంతమందికి కనుక్కున్నామని. మళ్ళీ అదే ప్రశ్న, గుంటూరులో ఒక్క రోజులో వీళ్ళు ఏం పరీక్షలు చేశారు, ఏం పరీక్షలు చేసి ఎర్లీ దశలో దీన్ని గుర్తించారు, ఏ రకాల జబ్బుల్ని గుర్తించారు? ఇప్పుడు నాకు ఒక్కటే గుండె రిథమ్ డిస్టర్బెన్సెస్ మాత్రం దీంతో డిటెక్ట్ చేయొచ్చు యాపిల్ వాచ్ లాగా అని అంటే నాకు పెద్ద అనుమానం ఉండేది కాదు. ఎందుకంటే రిథమ్ డిస్టర్బెన్సెస్ అంటే ఎక్టోపిక్స్ కానివ్వండి, ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ కానివ్వండి, ఇట్లాంటివి ఏదైనా గుర్తుపట్టడం అనేది సెవెన్ సెకండ్స్లో సాధ్యమే, ఇప్పుడున్న వాచెస్తో కూడా సాధ్యమే. కానీ గుండెకి సంబంధించిన రక్తనాళాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, గుండెకి సంబంధించిన వాల్వ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, గుండె చుట్టూతా ఉండే పొరలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, గుండె కండరాలకు సంబంధించిన విషయం కానివ్వండి, ఇలా నలభై రకాల జబ్బులు దీంట్లో గుర్తుపడుతున్నాము అని అంటే ఏ రకంగా గుర్తుపడుతున్నాం, ఏం గోల్డ్ స్టాండర్డ్స్ తీసుకున్నారు, ఆ పేపర్స్ ఎక్కడ పబ్లిష్ చేశారు అనేది క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తను మాట్లాడే దాంట్లో కూడా దీన్ని ఏ రకంగా బిజినెస్ మోడల్గా తీసుకెళ్ళగలుగుతాము, దీన్ని యాపిల్ స్టోర్లో కానివ్వండి లేకపోతే ప్లే స్టోర్లో కానీ ఎలా పెంచగలుగుతాము, దాని నుంచి డౌన్లోడ్ చేసుకుంటే ఒక్కొక్కళ్ళు నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఇది ఉపయోగించుకోండి అని చెప్తున్నారు. కానీ ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, మనం కనుక్కోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది పెట్టుకొని సెవెన్ సెకండ్స్లో కనుక మనకి జబ్బు ఉంది అని తెలిసిందంటే, తెలిసిన తర్వాత వాళ్ళు తెలిసిన వాళ్ళు ఏం చేయాలి, వెళ్ళి ఏం పరీక్షలు చేసుకోవాలి, గుండె జబ్బుల డాక్టర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, సో వెళ్ళినప్పుడు అది ఎంత ఎర్లీ స్టేజ్లో ఉంది, అది ఎలా ప్రోగ్రెస్ అవుతుంది అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న దానికన్నా మరీ ఎర్లీ స్టేజ్లో కనిపెడుతున్నారనుకోండి ఈ యాప్ సహాయంతో, ఆ అంత ఎర్లీ స్టేజ్లో కనపడిన తర్వాత మనం దానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు కూడా మనం ముందే స్పష్టంగా చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇది నెగిటివ్ వచ్చిందనుకోండి, నెగిటివ్ వస్తే అంటే దీంట్లో ప్రతిదానికి ఎట్లుంటాయంటే సెన్సిటివిటీ, స్పెసిఫిసిటీ అనేవి ఉంటాయి అన్నమాట. ఎనీ ఇట్లాంటి డయాగ్నోస్టిక్స్ టెస్ట్లకు సంబంధించి సెన్సిటివిటీ అంటే ఏంటంటే వంద మందిని మనం టెస్ట్ చేసినప్పుడు ఆ వంద మంది డిసీజ్ ఉన్న వాళ్ళని టెస్ట్ చేసినప్పుడు ఎంతమందికి ఇది పాజిటివ్ అని చూపిస్తుంది, లెటసే నైంటీ సిక్స్ అనుకోండి. రెండోది స్పెసిఫిసిటీ అని ఉంటుంది. అదేంటంటే మీరు ఇది వంద మంది పాజిటివ్ చూపించింది అనుకోండి, దాంట్లో ఎంతమందికి నిజంగా డిసీజ్ ఉంది అనేది. లెటసే ఇది నైంటీ సిక్స్ పర్సెంట్ యాక్యురసీ అంటే ఒకవేళ డిసీజ్ లేదు అని చూపించిన తర్వాత ఆ లేదు అని చూపించిన మిగతా వందలో నాలుగు మంది ఏం చేయాలి వాళ్ళు, అంటే డిసీజ్ లేకపోతే ఇంక వాళ్ళకి లైఫ్ లాంగ్ రాదా, లేకపోతే సంవత్సరం తర్వాత చేసుకోవాలా, అండ్ లేకపోతే రోజు చెక్ చేసుకుంటుండాలా సెవెన్ సెకండ్స్ పెట్టి, దీనివల్ల యాంగ్జైటీ పెరిగే అవకాశం లేదా, అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మనం ఏ రకంగా దీన్ని ఉపయోగించుకోగలుగుతాం, ఒక మంచి టెక్నాలజీ వచ్చినప్పుడు దీన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్ the same time వేలం వేరుగా లక్షలాది మంది దీన్ని డౌన్లోడ్ చేసుకొని ఉపయోగించుకోవటం వల్ల అనేకానేక ప్రశ్నలు ఉత్పత్తమయ్యే ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది, ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి దీంట్లో కొంత మనం తీసుకునేటప్పుడు దాన్ని ఒక పించ్ ఆఫ్ సాల్ట్తో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పొలిటీషియన్స్ లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్ ఒక వ్యాలిడిటీ ఇచ్చే ముందు దానికి అసలు బేసిక్గా డీసీజీఐ అప్రూవల్స్ కానీ ఎఫ్డిఏ అప్రూవల్స్ కానీ ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకోకుండా అప్రూవల్స్ ఇవ్వడం కరెక్ట్ కాదు. అదేవిధంగా గుంటూరు జనరల్ హాస్పిటల్లో అమెరికా నుంచి వచ్చిన వాళ్ళైనా ఎవరైనా సరే ఒక పరిశోధన చేయాలంటే గవర్నమెంట్ ఎథిక్స్ కమిటీ అప్రూవల్ ఉండాలి. అప్రూవల్ తీసుకునే పరిశోధన చేశారా, అప్రూవల్ తీసుకోకుండా జస్ట్ వెళ్ళిపోయి చెక్ చేసేసారా అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇదేంటంటే ఫోన్ యాప్ అని అంటే ఒక చిన్న అభిప్రాయం ఉంటుంది, ఇది ఎవరైనా వాడుకోవచ్చు అని. హెల్త్కి సంబంధించిన యాప్స్ అలా కాదు, దీనికి చాలా చాలా ఇంప్లికేషన్స్ ఉంటాయి. అంటే ఇది పాజిటివ్ వచ్చిందంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం రావచ్చు. చిన్న చిన్న పరీక్షల్లో ఇబ్బంది లేకపోతే ఇంకా పెద్ద పరీక్షలు, ఇంకా పెద్ద పరీక్షలు, మానసికంగా వ్యధలకు గురి కావచ్చు. అదేవిధంగా ఇది నెగిటివ్ వచ్చిందనంటే నిజంగా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు దాన్ని ఇగ్నోర్ చేసే అవకాశం ఉంటుంది ఫాల్స్గా నెగిటివ్ వస్తే. కాబట్టి దీనికి ఫాల్స్ పాజిటివ్ ఎంత, ఫాల్స్ నెగిటివ్ ఎంత, దీనికి పబ్లిష్డ్ పేపర్స్ అంటే ఎనీ జర్నల్లో, చిన్న జర్నల్లో అయినా సరే వంద మందినైనా స్టడీ చేసి దీన్ని ఇట్లా స్టడీ చేసాం, ఇట్లా వస్తుంది, దీని మెకానిజం ఇది అనేది చెప్తే దానికి వ్యాలిడిటీ ఉందా లేదా అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. నేను మొత్తం వెతికాను, సిద్ధార్థ నంద్యాల గారు అసలు ఎక్కడెక్కడ పరిశోధనలు చేశారు ఇవన్నీ ఎతికాను నేను ఇంటర్నెట్లో. నాకు జర్నల్లో పబ్లిష్డ్ ఆర్టికల్స్ గురించి నాకు ఇన్ఫర్మేషన్ దొరకలా. ఫాల్స్ గురించి ఈయన చేసిన ఒక పరిశోధన మాత్రం నాకు దొరికింది. అది కూడా ఒక జర్నల్లో పబ్లిష్ అయింది. ఫాల్స్ అంటే పెద్దవాళ్ళు పడిపోతుంటారు కదా, ఆ పడిపోవడం అనేదాన్ని యాప్ సహాయంతో ఎలా కనుక్కోగలరు అనేది ఈయన చేసిన పరిశోధన మాత్రం నాకు దొరికింది. అయితే గుండె జబ్బుకు సంబంధించిన విషయాల్ని చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా చూడాలి. ఇప్పుడు కూడా మేము ఇన్ని ఏళ్ల ఎక్స్పీరియన్స్ తర్వాత కూడా ఒక వ్యక్తికి మనం ఒక పరీక్ష చేసినప్పుడు చిన్న అబ్నార్మాలిటీ కనపడితే అది బ్రేక్ చేయటానికి వాళ్ళకి ఏ విధంగా అది చెప్పాలి అనేది అనేక రకాలుగా ఆలోచించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక టెస్ట్లో ప్రాబ్లం వచ్చినంత మాత్రాన అతను ఖచ్చితంగా ప్రాబ్లం ఉన్నట్టు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈసీజీ తీసుకోండి, ఈసీజీలో ప్రాబ్లం ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు కాదు, ఈసీజీలో ప్రాబ్లం లేనంత మాత్రాన ఖచ్చితంగా ప్రాబ్లం లేనట్టు కాదు. అలా మనం అది గుర్తించడానికి ఎంతో ఆలోచించి మనం చెప్పాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఒక యాప్ మనం పెట్టుకొని దాంట్లో గ్రీన్గా కానీ రెడ్గా కానీ బటన్ వచ్చేసింది అని అంటే మనం నిజంగా మానసికంగా మనం ఏం చేయాలి, తర్వాత నిజంగా ఏ విధంగా దీన్ని పరిశోధన చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ విషయాలు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చాలా కాషస్గా ఉండండి. రేపు పొద్దున కనుక మీకు ఇలాంటి ఏ యాప్ దొరికినా, అంటే మన వాళ్ళు చేశారనేది కాదు, బయట వాళ్ళు చేసినా సరే ఎవరు చేసినా కూడా యాప్ని క్షుణ్ణంగా పరిశోధన చేయడానికి కొన్ని ఏజెన్సీస్ ఉన్నాయి. అమెరికాలో దాన్ని యూఎస్ఎఫ్డిఏ అంటారు, ఇండియాలో దాన్ని డీసీజీఏ అంటారు, మన ఐసీఎంఆర్ వాళ్ళు కానివ్వండి, సిఎస్డి సి సిడిఎస్సిఓ అంటారు వాళ్ళు కానీ, ఎవరన్నా దాని గురించిన పరిశోధన కంప్లీట్గా చేసి అప్పుడు చెప్తే అప్పుడు మీరు దాని గురించి తీసుకోండి. ఈ లోపల మీరు వాడుకోండి, వినోదంగా చూసుకోండి, తప్పులేదు. కానీ ఆరోగ్యపరమైన సమస్యల్ని ట్రీట్ చేసుకోవటానికి మాత్రం ఇలాంటిది ఉపయోగించుకోవద్దు దయచేసి. దానికి సంబంధించిన డిస్క్లైమర్ కూడా ఆయన ఇచ్చే ఉంటారు, డిస్క్లైమర్ కూడా ఇస్తారు వీటిని హెల్త్కి సంబంధించి వాడద్దు అని. బట్ కేవలం వినోదాత్మకంగా ఇవి చూసుకుంటే బాగానే ఉంటాయి. ఈ రకమైన వాటితో మనం ఆరోగ్యాన్ని ట్రీట్ చేయదలుచుకుంటే ప్రాబ్లం. కానీ having said all this, artificial intelligence health care రంగంలో అనేక మార్పులు తీసుకురాబోతుంది. మీ ఈసీజీ మీరు ఇవాళ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్కి కనుక ఫీడ్ చేసినట్లయితే కొంతమేరకు అవి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాయి, అది కొంత యాక్యురసీ కూడా ఉండే అవకాశం ఉంది. కానీ వీటిని ఇంకా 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 రిఫైన్ చేసిన తర్వాతనే వీటిని మనం ప్రజాబాహుళ్యంలోకి తీసుకురావాలి. దానికి ఎక్కువ టైం పట్టదు, తొందరగానే వస్తాయి, నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్లో వస్తాయి. కానీ ఇప్పుడు ఉన్న దశలో, పరిశోధనల దశలో మాత్రం ఈ దీని గురించి, ఈ సర్కాడియన్ ఏఐ యాప్ గురించి నేను కంప్లీట్గా కన్విన్స్ అవ్వడం లేదు. నమస్తే. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.